అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 12వ వచనం నుండి
1వ అధ్యాయము 12వ వచనము నుండి 21వ వచనం వరకు.
21వ వచనం వరకు.
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన
కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
ఆ కొండ యెరూషలేమునకు
ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది.
నడవదగినంత సమీపమున ఉన్నది.
వారు పట్టణంలో ప్రవేశించి
వారు పట్టణములో ప్రవేశించి
తాము బస చేయుచుండిన
తాము బస చేయుచుండిన
మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు,
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు,
జెలోతే అనబడిన సీమోను,
జెలోతే అనబడిన సీమోను,
యాకోబు కుమారుడు యూదా
యాకోబు కుమారుడై యూదా అనువారు.
అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను,
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను,
యేసు తల్లి అయిన మరియయు,
యేసు తల్లి అయిన మరియయు, ఆయన సహోదరులను ఏక మనస్సుతో
ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడియుండగా,
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా,
పేతురు వారి మధ్య నిలిచి
పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను, సహోదరులారా,
ఇట్లనెను, సహోదరులారా, యేసును పట్టుకునిన వారికి
యేసును పట్టుకున్న వారికి
త్రోవ చూపిన యూదాను గూర్చి
త్రోవ చూపిన యూదా గురించి పరిశుద్ధ ఆత్మ
పరిశుద్ధాత్మ దావీదు ద్వారా
దావీదు ద్వారా
పూర్వము పలికిన లేఖనము
పూర్వము పలికిన లేఖనము
నెరవేరవలసి ఉండెను.
నెరవేరవలసి ఉండెను.
అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై
అతడు మనలో ఒకడుగా ఎంచబడినవాడై
ఈ పరిచర్యలో పాలు పొందెను.
ఈ పరిచర్యలో పాలు పొందెను.
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి
రూకలనిచ్చి ఒక పొలము కొనెను.
ఒక పొలము కొనెను.
అతడు తలక్రిందుగా పడి
అతడు తలక్రిందుగా పడి
నడిమికి బద్దలైనందున
నడిమికి బద్దలైనందున
అతని పేగులన్నీయు
అతని పేగులన్నీ
బయటికి వచ్చెను.
బయటికి వచ్చెను.
ఈ సంగతి
ఈ సంగతి
యెరూషలేములో కాపురమున్న వారికందరికీ
యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చెను.
తెలియవచ్చెను. గనుక
గనుక
కనుక
వారి భాషలో
వారి భాషలో
భాషలు
ఆ పొలము
ఆ తోట పేరు, ఆ పొలము
పేరు
అకెల్దమా అనబడి ఉన్నది.
అకెల్దమా అనబడి ఉన్నది.
ఉంది.
దానికి రక్తభూమి అనే అర్థము.
దానికి రక్త భూమి అని అర్థము.
ఇందుకు ప్రమాణముగా
ఇందుకు ప్రమాణముగా ఇస్కరియోతు ఇతని ఇల్లు పాడైపోవునుగాక,
అతని ఇల్లు పాడైపోవునుగాక,
కనుక
దానిలో ఎవడునూ కాపురముండకపోవునుగాక,
దానిలో ఎవరును కాపురం ఉండకపోవునుగాక,
పాపం కనుక
అతని ఉద్యోగము
అతని ఉద్యోగము వేరే
అతని లోకము
వేరొకడు తీసుకొనుగాక
వారికి ఇచ్చునుగాక, వేరొకరు తీసుకునుగాకను
అని కీర్తనల గ్రంథములో
అని కీర్తనల గ్రంథములో
వ్రాయబడి ఉన్నది.
రాయబడి ఉన్నది.
రాయబడి ఉన్నది.
కాబట్టి యోహాను బాప్తిస్మమిచ్చినది మొదలుకొని
కాబట్టి యోహాను బాప్తిజం ఇచ్చినది మొదలుకొని
మరుకుడి
ప్రభువైన యేసు
ప్రభువైన యేసు
ప్రభువైన యేసు
మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు
మన యొద్ద నుండి పరమునకు చేర్చుకునబడిన దినము వరకు
చేసుకుని
ఆయన మన మధ్య సంచరించుచుండిన
ఆయన మన వద్ద సంచరించుచున్న
మధ్య సందర్శన
కాలమంతయు
కాలమంతయు
మరియు
మనతో కలిసియున్న వీరిలో
మనతో కలిసి ఉన్న వీరిలో
కంటిలో
ఒకడు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి
ఒకడు ఇస్కరియోతు మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయి ఉండుట
సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను.
ఆవశ్యకమని చెప్పెను.
చెప్పను.